హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి చింతాకు పప్పు. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ చింతాకు పప్పును తయారు చేసుకోవచ్చు. ఈ పప్పు అన్నంలోకి, సంగటి, చపాతి, రోటీ, పూరి ఇలా దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింతాకు పప్పును ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పును వేసుకోవాలి. వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి ఆ తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఈ పప్పును ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే కందిపప్పును నానబెట్టుకోకుండా అయినా చేసుకోవచ్చు. ఇలా నానబెట్టుకున్నాక తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని 10 లేదా 12 ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒకటి ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వీటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక నానబెట్టుకున్న కందిపప్పులోకి వేసుకోవాలి. తర్వాత ఒక కట్ట పాయలాకు తీసుకొని ఇలా ఆకులాకుల్ని తుంచుకొని 2-3 సార్లు బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక కాలు కిలో చింతాకు తీసుకోవాలి. ఈ చింతాకు కడగాల్సిన అవసరం లేదు, మీరు కావాలంటే క్లీన్ చేసి వేసుకోవచ్చు. తర్వాత 2 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టి 5 లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 6 విజిల్స్ తర్వాత కుక్కర్లోని గాలంతా నార్మల్గా పోయాక మూత తీసి పప్పు అంతా బాగా ఉడికింది. ఈ పప్పులోని వాటరు ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ పప్పులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత పప్పు గుత్తితో ఈ పప్పునంతా బాగా మెదుపుకోవాలి. ఇలా పప్పునంతా మెత్తగా మెదుపుకున్నాక ఈ పప్పు గుత్తికి కొద్దిగా పప్పులో నీళ్లు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని 4 లేదా 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా హీట్ అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి ఇవి కొద్దిగా చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకటి ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చిని తీసుకొని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న పప్పును వేసుకోవాలి. తర్వాత ఈ కుక్కర్లోకి పప్పులో నీళ్లు వేసి పప్పులో నీళ్లు పప్పులోకి వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. మిగిలిన పప్పు నీళ్లు వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక నిమిషం పాటు అంత బాగా ఉడికించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింతాకు పప్పు రెడీ. ఈ చింతాకు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.